TTD కల్తీ నెయ్యి సరఫరా కేసులో పాత్రదారులను సిట్ తేల్చినందున సూత్రధారులను బయటపెట్టేందుకు విచారణ కమిటీ ఏర్పాటు చేయాలని ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం నిర్ణయించింది. వీలైనంత త్వరగా కమిటీ నివేదిక వచ్చేలా కాలపరిమితిని నిర్దేశించనుంది. నెయ్యి కల్తీపై 2022లోనే తెలిసిన చర్యలు తీసుకొని నాటి TTD chairman Subbareddy, AEO Dharmareddy తదితరులను నేరస్తులుగానే పరిగణించాలని కేబినెట్ అభిప్రాయపడింది.
సచివాలయంలో సమావేశమైన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్గం అజెండా అంశాలను పూర్తిగా పక్కన పెట్టి తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంపైనే సుదీర్ఘంగా చర్చించింది. మంత్రివర్గ సమావేశానికి ముందు సహచర మంత్రులు పవన్ కళ్యాణ్, సత్యకుమార్ యాదవ్, లోకేష్లతో సీఎం చంద్రబాబు విడిగా సమావేశమయ్యారు. నెయ్యి కల్తీ ఘటనలో రాజకీయ కోణం చూడట్లేదని వారికి చెప్పారు. కుట్రదారులను నిగ్గు తేల్చేందుకు విచారణ కమిషన్ ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. కుట్రదారుల్ని శిక్షించేందుకు తీసుకునే చర్యల్లో ప్రభుత్వానికి పూర్తి మద్దతు ఉంటుందని పవన్ కళ్యాణ్, బీజేపీ తరపున సత్యకుమార్ యాదవ్ తెలిపారు. తర్వాత కేబినెట్ సమావేశంలో సిట్ నివేదికపై చర్చించారు. విచారణ అంశాలకు ఛార్జ్షీట్లో ఉన్న అంశాలు, ప్రభుత్వానికి సమర్పించిన నివేదికలో తేడాలను గుర్తించిన కేబినెట్ విచారణలో ఉన్న వాస్తవాలు ఛార్జ్షీట్లో ఎందుకు లేవు అనే అంశంపై చర్చించింది. ఈ తేడాలపై అధ్యయనం చేసి వాస్తవాలు సమర్పించేందుకు విచారణ కమిటీ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. వైసీపీ హయాంలోనే నెయ్యిలో కల్తీ జరిగినట్లు 2022లోనే సిఎఫ్టీఆర్ఐ నివేదిక ఇచ్చిన విషయం నాటి టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డికి తెలుసా అని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అడిగారు. ఎన్డీడీబీ నివేదికలో కూడా జంతు అవశేషాలు నిర్ధారణ అయిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. పర్చేస్ కమిటీలో నాడు తాను, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సభ్యులుగా ఉన్నప్పటికీ తమను కనీసం సమావేశానికి ఆహ్వానించలేదని మంత్రి పార్థసారథి చెప్పారు. పర్చేస్ కమిటీలో సభ్యులు కాని కరుణాకర్ రెడ్డి పాల్గొన్న విషయాన్ని వివరించారు. పర్చేస్ కమిటీలో సభ్యులుగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, కమిటీలో లేని కరుణాకర్ రెడ్డి నిబంధనలు సడలించి కల్తీకి తెరలేపారని మంత్రివర్గం అభిప్రాయపడినట్లు భేటీ తర్వాత మంత్రులు తెలిపారు.
2022లో రిపోర్ట్ ఇస్తే దాన్ని తొక్కిపెట్టి దాన్ని సరిదిద్దేటువంటి చర్యలు తీసుకోకపోగా దాన్ని కొనసాగిస్తూ మరింత విస్తృతపరిచే రకంగా ఆ రోజున్నటువంటి బోర్డు చైర్మన్ గారు కావచ్చు, కొంతమంది అధికారులు కావచ్చు, అందులో సభ్యులకు పాత్ర ఉంది అనేటువంటిది స్పష్టంగా తేల్చి చెప్పడం జరిగింది. శ్రీవారికి అపచారం చేసినటువంటి సంఘటనలో సుబ్బారెడ్డి గారి దగ్గర నుంచి, ధర్మారెడ్డి గారి దగ్గర నుంచి, సింగాల్ గారి దగ్గర నుంచి కింది స్థాయి కమిటీలో ఉన్నటువంటి వాళ్ళందరూ వీళ్ళని నేరస్తులుగానే పరిగణించమని భావించడం జరిగింది. అడ్మినిస్ట్రేటివ్గా ఇంకా ఏమన్నా ల్యాప్సెస్ ఉన్నాయా అనేటువంటిది తేల్చడం కోసం ప్రభుత్వం ఒక కమిటీని వేయడం జరుగుతుంది. Very short tenure committee.
కల్తీ నెయ్యి వ్యవహారంలో పారదర్శకత కోసమే ప్రభుత్వ ప్రయత్నం తప్ప రాజకీయ కోణం లేదని AP పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ స్పష్టం చేశారు. కల్తీ రసాయనాలతో 20 కోట్ల లడ్డూలు తయారు చేసి పంపిణీ చేయటాన్ని మంత్రివర్గం తప్పుపట్టింది. అయోధ్య రామమందిరానికి అవే కల్తీ లడ్డూలు పంపటాన్ని మహాపాపంగా అభిప్రాయపడింది.